స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా డ్యాన్సర్స్ డ్యాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూన్ ఒకటవ తేదీ నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సంగీత దర్శకుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు పోస్టర్ ను అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి విజయకుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని కావున నెల్లూరు జిల్లా సంగీత ప్రేమికులు ఔత్సాహికులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు జూన్ ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి సంగీత విభావారి సాంస్కృతిక కార్యక్రమాలు నృత్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో విజయ్ మ్యూజికల్ నిర్వాహకుడు విజయ్ కుమార్ అమిర్ ఛాన్ నారాయణ బాబు రహమతుల్లా ప్రసాద్ శివప్రసాద్ నటరాజ్ అంటే ఎందరో మహానుభావులు నెల్లూరు నుంచి పోయి అనేక రంగాల్లో మన నెల్లూరుకి మన దేశానికి గౌరవనీయులు కీర్తిశేషులు ఎస్పి భాస్కుడి గారు అలాగే ఇణయ్ రాజా గారు వారి పుట్టిన సందర్భంగా నెల్లూరులో విజయ్ కుమార్ అంటే డాన్స్ మాస్టర్ బ్రాండ్ ఇరవై సంవత్సరాల నుంచి తన జీవితాన్ని కలకాంకితం చేశాడు వేరే యాభై విషయం లేదు తాను తన పిల్లలు అనేక స్కూల్లో పోయి చెప్పడము అనేక అవార్డ్స్ తీసుకోవటము మంది పిల్లలకి నేర్పటం వారి దగ్గర నేర్చుకున్న శిష్యులు కూడా ఈరోజు ఇన్స్టిట్యూట్ పెట్టి అనేక మంది మన కూచిపూడి అలాగే భరతనాట్యం వెస్ట్రన్ డాన్సు సంగీతం ఇవన్నీ కలిపి అనేక మందికి నేర్పిస్తూ ఈ రంగంలో కళలు వెనక పడిపోకుండా తన కృషి చేస్తూ అనేక మహానుభావులు ఎస్పి వెల్లరాజు గారు ఇళరాజా గారు మనం ఏ సినిమాలైనా కూడా ఒక పాట అంటే మోహన్ బాబు గారి సినిమాలో ఎక్కువగా ఇళరాజా గారి సాంగ్ లేదీ లేదు అంటే ఆ పాట వింటే మనకి తల్లిదండ్రులు కూడా ఒక ప్రేమ గుర్తొచ్చే పాట పాడేవాడు ఇళరాజా గారు అలాగే ఎస్పీ కూడా గారు పాడితా తీగ అనే దాని మీద దేశ విశాఖ దేశాల్లో పేరు తెచ్చి ఒక వెంకటేశ్వర స్వామి దీనికి కూడా వారి యొక్క గొప్ప వ్యక్తి వారు మన నెల్లు జన్మించడం మన అదృష్టంగా బాగుంటుంది వారిని మర్చిపోకుండా విజయ్ కుమార్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా జూన్ ఒకటి తేదీ టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి పాటల పోటీలు సంగీత జరుగుతుంది కాబట్టి నెల్లూరు పెళ్ళందరూ కూడా కళను ప్రోత్సహించండి అంటే ఆ కళ అనేది నిరంతరము సాగితేనే మనం ఆరోగ్యంగా ఉంటాము కాబట్టి వారు చేసే ప్రోగ్రాము భారీగా చూస్తారు వాళ్ళు వాటి ప్రజలందరూ వచ్చి జూన్ ఒకటో తేదీ అవలాహల్లో మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది తప్పకుండా మీరు దాని ప్రతి కోరుకుంటారు దీనికి సపోర్ట్గా మా ఇరవై క్లాస్ కంట్రీస్ గిన్నిస్ షా గిన్నీస్ హోల్డర్ గారు హాస్పిల్ హరిబాబు గారు అలాగే బాచి భాస్కర్ గారు అలాగే డాన్స్ అసోసియేషన్ నుంచి నారాయణ బాబు గారు నటరాజు గారు మిగతా వాళ్ళందరి కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు దయచేసి ఆ మహానుభావులు పుట్టిన సందర్భంగా జరిగే కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వచ్చి విచ్చించి అందరూ కూడా అభినందించాల్సి కోరుకుంటూ విజయ్ కుమార్ చేస్తున్న కార్యక్రమానికి మేమందరూ కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేసి సెలవు చేసుకుంటాం నెల్లూరు ప్రజలకు నెల్లూరు కళా హృదయులైనటువంటి ప్రజలందరూ కూడా మా నమస్కారాలు మా పేరు విజయకుమార్ విజయ్ ఫిజికల్ డ్యాన్స్ అకాడమీ ద్వారా నడిచిన పాతికేళ్ళుగా మంది విద్యార్థులకి సంగీతం భరతనాట్యం జానపత్ర గురువుగా ఉండి చాలా మంది విద్యార్థులని తయారు చేయడం నా స్టూడెంట్స్ కూడా ఇవాళ ఇన్స్టిట్యూట్ నెల్లూరులో పెట్టుకుని మంచి నేర్పలు సంపాదించుకొని కళారంగంలో సేవ చేస్తున్నారు ఇదే క్రమంలో జూన్ ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం టౌన్ హాల్ నందు స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జైఎస్ వేడుకలు అలాగే మాస్టర్ గారి ఎంతో మన సినిమా సంగీత ప్రపంచంలో ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి సంగీత దర్శకులు ఇలా గారు ఇద్దరు నుంచి కూడా ప్రాక్స్యకుడిగా ఉండి ఇద్దరు కలిసి కళారంగానికి సినీ సంగీత నేపథ్యం విషయంలో చాలా ఉన్నతమైన సేవలు చేశారు మీరు చేసినంతగా ఇంకా మరెవరూ కూడా రాబోయే రోజులు కూడా చేయలేనంత గొప్ప స్థితికి శిఖరాక్రానికి మీరు చేరుతున్నారు స్నేహంలోనూ అలాగే కళారంగంలో సేవ చేయడంలోను ఇద్దరు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు ఎంతోమంది కళాకారులు ఈరోజు మాలాటి వాళ్ళంతా పుట్టడానికి సంగీత రంగంలో ఎదగడానికి ఇంకొకరు నేర్పడానికైనా కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఇలా ఇళ్ళరాజగ గారు మాకు స్ఫూర్తి వారి స్నేహం ్రతుకున్న రోజులు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు బ్రతుకున్న రోజులు ఇద్దరు చాలా అనున్యంగా ఉంటూనే సంగీతపరమైన సేవలు కూడా చాలా చేశారు ఆ స్ఫూర్తితోనే ఇద్దరి ఒకరి జయంతి ఒకరి జన్మదిన కార్యక్రమాల్ని జూన్ ఒకటో తేదీ ఆదివారం టౌన్ హాల్లో మధ్యాహ్నం నుంచి సంగీత విభావరి అలాగే ఇండియన్ డ్యాన్స్ అకాడమీ చిన్నుంచే భరతనాట్యం అలాగే వెస్ట్రన్ డ్యాన్స్ కార్యక్రమాలు నిర్వహించదలిచాము మన ప్రేక్షకులంతా కూడా నెల్లూరు ప్రేక్షకులంతా కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి ఈ కార్యక్రమాన్ని నాలాంటి ఒక సాధారణమైన కళాకారుడు ఇంత గొప్ప స్థితిలో చేయడానికి మాకు వెన్నుదన్నుగా ఉండే అమరావతి కృష్ణారెడ్డి అన్నగారికి నేను మనస్సు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహించడానికి నాకు సకల విధాలా అన్ని విధాలా అందగా నాకు సపోర్ట్ చేసి కార్యక్రమం నాతో చేయిస్తున్నారు ఈ అంతా కూడా అమరావతి కృష్ణారన్న గారికి జరుగుతుంది అలాగే నా సోదరుడు శామ్ గారు రామ్ గారు శివప్రసాద్ గారు వీళ్ళంతా గాయకులు నేను ఆదివారం రోజు జరగబోయే ఈ కార్యక్రమంలో వీళ్ళంతా పాటలు పాడి మిమ్మల్ని అందరినీ ఆలోచించబోతున్నారు అందరూ తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జీవ్రో చేయాలి ఇరవై ఐదు కళా సంఘాల వారి ఆధ్వర్యంలో మా అమీర్ ఆర్ట్స్ అకాడమీ అమీర్ అన్న గారు అలాగే బాబన్న గారు పాడుతా ఆర్కెస్ట్రా భాస్కర్ గారు నా తమ్ముడు డాన్స్ మాస్టర్ నట్రాజ్ గారు అలాగే నాకు స్ఫూర్తి స్టేజ్ మీద మైక్లో మాట్లాడడానికి నాకు స్ఫూర్తి అరవీల క్రియేషన్స్ హరిభాబన్న గారు ఆస్తి సినిమా మరియు టీవీ రంగంలో ఆయన బాగా రాణిస్తున్నారు వారికి వీరందరి సహకారంతో ఆదివారం జరగబోయే కార్యక్రమాన్ని మీరంతా ఇచ్చేసి కన్విన్యూ చేకూర్చాల్సిందిగా నమస్కారం